రాష్ట్రంలో కొన్ని పార్టీలు, కొందరు నాయకులు, కొన్ని మీడియా మీడియా ముసుగులు, పార్టీల ఆఫీసులు అనుకోండి అవి కూడా. వీళ్ళందరూ మనం ఏం మాట్లాడతామో రాష్ట్రం అది మాట్లాడాలి, మనం ఏం దుష్ప్రచారం చేస్తామో రాష్ట్రం అది నిజమని నమ్మాలి, మనకు అడ్డు అదుపు ఉండకూడదు అని నోటికి ఏది వస్తే అది ప్రచారం చేస్తారు. పైగా చాలా కాన్ఫిడెంట్గా, ఎంత కాన్ఫిడెంట్గా అంటే మీకు మరీ ఏమైనా అనుమానం ఉంటే ఈరోజు గౌరవ హోంమంత్రి వంగలపూడి అనిత మేడం గారు పెట్టినటువంటి మీడియా సమావేశాన్ని చూడండి. ఆ మీడియా సమావేశంలో మేడం చేసినటువంటి కామెంట్స్ని చూడండి. ఎంత కాన్ఫిడెంట్గా అంటే ఆ నీచుడు దుర్మార్గుడు కొమ్మినేని శ్రీనివాసరావుకి బెయిలిస్తే దాన్ని స్వాగతించుకుంటూ జగన్ మీడియా సమావేశం పెట్టారు, సారీ ట్వీట్ పెట్టారు. ఆ నీ ఆ నీచుడికి ఇచ్చినటువంటి బెయిల్లోనే ఉంది, ఎవరైనా చదువుకున్న వాళ్ళని పిలిపించి చదివించుకుంటే తెలుస్తుంది, నువ్వు డిబేట్లు పెట్టకూడదు, నువ్వు డిబేట్లు పెట్టకూడదు, డిబేట్లకు నువ్వు దూరంగా ఉండాలి అని చెప్పి. అటువంటి వాళ్ళు మహిళల గురించి నీచంగా మాట్లాడితే దాన్ని అబ్జెక్ట్ చేయాల్సినటువంటి జగన్, అమరావతి పరిధిలోనే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య గారు భారతీరెడ్డి గారు కూడా ఉన్నారు కదా, జగన్ గారు ఉన్నారు కదా, అందరూ ఉన్నారు కదా, నేను కూడా ఉన్నాను కదా, మరి అట్లాంటి వ్యాఖ్యలు చేస్తారా అని. ఇదంతా చూస్తే ఎవరికైనా నిజంగానే కొలిక కొమ్మినేని శ్రీనివాసరావు ఏమైనా చేశారేమో అని చెప్పి అనుకోవాలి ఎవరైనా. అసలు సుప్రీంకోర్టు తీర్పు ఏంటి? ఆయన డిబేట్కి దూరంగా ఉండొద్దని ఎక్కడ చెప్పింది? పైగా ఆయన వాక్ స్వాతంత్రాన్ని గౌరవించాలి అని చెప్పింది. ఆ వ్యాఖ్యలు ఆయన ఎక్కడ చేశారు అని చెప్పింది. అసలు ఎవరో ఒక ప్యానలిస్ట్ చేసిన వ్యాఖ్యలకు ఆయన ఆయనకి ఎందుకు ముడి పెడతారు అని చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది? ఒక రాష్ట్ర హోంమంత్రి ఏం మాట్లాడుతూ ఉన్నారు? అసలు మేడం చూడండి, బాడీ లాంగ్వేజ్ అయినా మాట్లాడే మాటల పదాలు ఎంత కాన్ఫిడెంట్ అంటే చూసేవాళ్ళరే మొత్తం నిజాలే కదా అనుకుంటారు. కొలిక కొమ్మినేని శ్రీనివాసరావు ఆ మాట అన్నారా? ఏది ఎక్కడ మేడం మీరు చూపించండి, ఆ మాట అన్నారా? అని నాకు అర్థం కాదు వీళ్ళు అటువంటి వాళ్ళకి ఎట్లా మద్దతు ఇస్తారంట. ఆయన అన్నే అనలే, మీరు ఏదైతే ఒక దుష్ప్రచారం సెట్ చేస్తారో దాన్ని అందరూ నమ్మాలా? దీని మీద కొమ్మినేని గారికి సుప్రీంకోర్టు న్యాయవాదిగా సహకారం అందించినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక మీడియా నోట్ రిలీజ్ చేశారు. హోంశాఖ మంత్రి వంగలపూడి అనితా మేడం గారి అనిత గారి మీద సుప్రీంకోర్టుకు నివేదిస్తాం, కొమ్మినేని విషయంలో ఏమి మాట్లాడడం అనేది పూర్తిగా తప్పు, ఈమె సుప్రీంకోర్టు తీర్పునే వక్రీకరిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు కొమ్మినేని గారికి ఇచ్చింది బెయిల్ కాదు, రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగింది కాబట్టి సుప్రీంకోర్టు వాళ్లకున్న విచక్షణాధికారాన్ని వినియోగించి ఆర్టికల్ థర్టీ టూ కింద కొమ్మినేని విడుదలకు ఆదేశాలు ఇచ్చిందట. బెయిల్ కూడా కాదట.
రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కులకు విఘాతం కలిగింది కాబట్టి సుప్రీంకోర్టుకున్న విచక్షణాధికారాన్ని వినియోగించి ఆర్టికల్ థర్టీ టూ కింద సుప్రీంకోర్టు కొమ్మినేని విడుదలకు ఆదేశాలు ఇచ్చిందట. సో సుప్రీంకోర్టు ఆదేశాలను తట్టుకోలేక ఇష్టానుసారం మాట్లాడుతున్నారు అని, సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను శిరసా వహించాలన్న విజ్ఞత హోంమంత్రికి లేకపోవడం దురదృష్టకరమని, సో ఆమె మాటలు సుప్రీంకోర్టు తీర్పును తప్పుపట్టేలా ఉన్నాయి అని, ఇది ఇంకా కేసు విచారణలో ఉంది, ముగిసిపోలేదు, సో విచారణలో ఒక అంశం మీద మాట్లాడకూడదని హోమ్ మినిస్టర్కి తెలియకపోవడం ఏంటి, ఈమె మీద మేము సుప్రీంకోర్టుకు నివేదిస్తాము అని, డిబేట్లు చేయొద్దని సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు అని, జర్నలిస్టుగా ఆయన వాక్ స్వాతంత్రాన్ని కాపాడాల్సిన బాధ్యతను సుప్రీంకోర్టు గుర్తు చేసిందని, కావాలంటే ఆ తీర్పు కాపీని ఆమెకు పంపి తెలుగులో కావాలంటే ట్రాన్స్లేట్ చేస్తాము అని, కొమ్మినేని అనని మాటలను ఆయనకు ఆపాదించి ఆ ముసుగులో సాక్షి కార్యాలయపై దాడులు చేశారని, ఈ దాడులకు పోలీసులు పహరా కాశారని, దాడుల్లో పాల్గొన్న వారంతా టీడీపీ నాయకులు కార్యకర్తలే అని, వీడియోలు ఫోటోల రూపంలో ఆధారాలు ఉన్నాయని, తదుపరి విచారణలో ఇవన్నీ కోర్టు ముందు పెడతాము అని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది, లేకుంటే అరాచకం ప్రబలుతుంది అని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డి నుంచి ఒక మీడియా ప్రకటన అయితే వచ్చింది. చూడండి ఎంత కాన్ఫిడెంట్ చూడండి, ఆయన అనలే అనలేదని సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయి అసలు ఆయన మీద ఎట్లా కేసు పెట్టారు అని చెప్పి ఆయన విడుదల చేయమని ఆదేశాలు ఇచ్చారు. మన హోమ్ మినిస్టర్ గారు ఏమో చూడండి నీచుడు అంటారు, దుర్మార్గుడు అంటారు. అసలు వీళ్ళు చూసారా డిబేటు? వీళ్ళు లేదంటే ఎవరో చెప్పింది నమ్మేస్తారా? ఏందో బాబోయ్ నిజంగా.